చెప్పండి నాకు నందిగామ ఎలా ఉంది?
నందిగామ అభివృద్ధి బాగుంది.
మీ ఎమ్మెల్యే గారి గురించి ఏం చెప్తారు?
ఎమ్మెల్యే గారు మేము గెలిచిన దగ్గర నుంచి మంచి పనులే చేస్తున్నారు.
మీకు వచ్చారు, ఇంటింటికి వస్తున్నారు గడప గడప.
గడప గడపకోవచ్చు, మళ్ళీ ఎలక్షన్ ప్రచారానికి కూడా వచ్చు.
గత ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేకి వ్యత్యాసం?
గత ఎమ్మెల్యే గారు ఇప్పుడు స్టిల్ ఎమ్మెల్యే గారు మొండితోక జగన్మోహన్ రావు గారు తిరిగినట్టు ఇదే ప్రతిపక్షం ఎమ్మెల్యే గారిని తిరగమను, వాళ్ళు ఏం చేశారని తిరుగుతారు. ఇప్పుడు స్టిల్ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారు ఇప్పుడు దాదాపుగా 5-6 వార్డులు తిరిగినాం మేము. మేము తిరిగినట్టు తాను తిరగమను, ఆమె తిరగలేదు. మేము ఇవాళ బలంగా ఓట్లు ఎందుకు అడుగుతున్నాం అంటే మేము అభివృద్ధి చేసాం, మాకు ఓట్లు అడిగే హక్కు మాకుంది, తనకే ఉంది. ఇప్పుడు మేము ఈ అభివృద్ధి చేసాం, తను మాకంటే ఏమన్నా చేస్తుందా? ఇగో మేము అభివృద్ధి చేసాం, మీకంటే మేము బాగా చేస్తామని ఆమె చెప్తుందా? చెప్పట్లా. మొండితోక జగన్మోహన్ రావు గారు రేపు 15 నుంచి 30,000 మెజార్టీతో గెలవబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకేమన్నా ఉందా? మీరేం చేశారని ఓట్లు అడుగుతున్నారు?
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.